Welcome to Mana9tv entertainment. National crush RashmikaMandanna తాజాగా ఇన్స్టాలో పంచుకున్న ఒక సెల్ఫీ వీడియో ప్రస్తుతం వైరల్ గా మారింది. ఈ వీడియోలో రష్మిక పెంపుడు శునకాన్ని ముద్దు చేస్తుండగా ఆమె చేతికి డైమండ్ రింగ్ మెరుస్తూ కనిపించడంతో అభిమానులు సంబరపడిపోతున్నారు. హీరో విజయ్ దేవరకొండతో రష్మికకు ఈ నెల 3న నిశ్చితార్థం జరిగిందని ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ విషయాన్ని విజయ్ కానీ రష్మిక కానీ కన్ఫర్మేషన్ చేయకపోవడంతో అభిమానుల్లో కొంత సందేహం నెలకొంది. ఇటీవల పుట్టపర్తికి వెళ్లిన విజయ్ దేవరకొండ చేతికి ఒక ఉంగరం కనిపించడంతో, తాజాగా రష్మిక చేతి వేలికి ఉంగరం కనిపించడంతో ఎంగేజ్మెంట్ వార్తలు నిజమని భావిస్తున్నారు. తమ అభిమాన హీరో హీరోయిన్లు నిజంగానే ఒక్కటవుతున్నందుకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీళ్ళిద్దరూ ఒక ఫేమస్ డెస్టినేషన్ లో పెళ్లి చేసుకుంటున్నారన్నది తెలుస్తోంది. గీతా గోవిందం సినిమాతో మంచి ఆన్ స్క్రీన్ పేరుగా గుర్తింపు తెచ్చుకున్న విజయ్ రష్మిక జంట డియర్ కామ్రేడ్ తో ప్రేక్షకులను అలరించారు. వీళ్ళిద్దరూ డేటింగ్ లో ఉన్నారని చాలా రూమర్స్ ఉన్నాయి. అయితే ఈ విషయంపై హీరో హీరోయిన్లు ఇద్దరు ఎక్కడా స్పందించలేదు. ఇద్దరూ కలిసి తిరుగుతున్న ఫోటోలు పలుమార్లు వైరల్ గా మారాయి. కాగా ప్రస్తుతం రాహుల్ సాంకృత్యాన్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ రూపొందిస్తున్న సినిమాల్లోనూ విజయ్ రష్మిక జంటగా నటిస్తున్నట్లు సమాచారం.